Hi friends, welcome back to our channel. నేను మీ రాణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియో ఏంటంటే meesho నుంచి తీసుకొచ్చి మంచి జార్జెట్ sarees అయితే తీసుకొచ్చాను అనమాట. రివ్యూ చేయబోతున్నాను అనమాట. మంచి పార్టీ వేర్ అయితే చాలా బాగున్నాయి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఫస్ట్ saree వచ్చేసి మనకి Grey and black colour అనమాట. మంచి పార్టీ వేర్ saree, చూద్దాం ఎలా వచ్చిందో. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూసేద్దాం. సో బ్లౌజ్కి అయితే మనకి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర అయితే ఇట్లా వర్క్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి అసలు పార్టీ వేర్కి అయితే అద్దరిపోయింది. చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కానీ ఇది వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే ఇట్లా లేస్ లేస్ ప్రొవైడ్ చేశాడు అనమాట. సో అంతా బ్లాకే, మధ్యలో అక్కడక్కడ చిన్ని గోల్డ్ డాట్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది ఐటమ్ అయితే. ప్యూర్ జార్జెట్ అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్, కనిపిస్తుంది కదా మీకు. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. సూపర్ ఉంది. అండ్ saree విషయానికి వస్తే saree కూడా మనకి saree కూడా మనకి బ్లౌజ్కి ఇచ్చిన లేసే ప్రొవైడ్ చేశాడు అనమాట. saree కూడా మంచి గ్రే కలర్లో ఇచ్చాడు అనమాట. చూసారా, ఇక్కడ గోల్డ్ డాట్స్ వచ్చాయి. చాలా బాగుంది. మంచి సాఫ్ట్ మెటీరియల్, క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. ప్రీమియం ప్రీమియం క్వాలిటీ. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైవ్ హండ్రెడ్కి ఇంత మంచి క్వాలిటీ అయితే నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి కింద కుచ్చుల దగ్గర అయితే ఇట్లా గోల్డ్ డాట్స్ వస్తాయి అన్నమాట. కనిపిస్తున్నాయి కదా మీకు, కనిపిస్తుంది కదా. ఇక్కడ పైన అయితే రావన్నమాట. పైన మనం ఇక్కడ పళ్ళు వేసుకుంటాం కదా, అక్కడైతే రావన్నమాట. ఇక్కడ కింద కుచ్చుల దగ్గరే వస్తుంది అనమాట. మనకి కుచ్చుల దగ్గర మొత్తం లేస్ ప్రొవైడ్ చేశాడు అనమాట. ఫుల్ ఫుల్ లేస్ ప్రొవైడ్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. దీనికి ఫైవ్ రేటింగ్ ఉంది meesho లో. మంచిగా మంచిగా వైరల్ అవుతున్నాయి అనమాట sarees అయితే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ముందు ఆ ప్రైస్కి క్వాలిటీ రావడం అంటే. అసలు సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ అనమాట. Grey and black colour combination అనమాట. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా, లుక్ అదిరిపోద్ది. చిన్న చిన్న పార్టీస్కి అకేషన్స్కి అయితే సూపర్ ఉంటుంది. అసలు మిస్ చేసుకోకుండా పర్చేస్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ saree వచ్చేసి మనకి ఇది parrot green and white colour కాంబినేషన్లో వచ్చిందనమాట. చాలా కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వెంటనే ఆర్డర్ పెట్టాను అనమాట. చూద్దాం ఇది కూడా ఎలా వచ్చిందో. ఫస్ట్ వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పళ్ళుకి ఇట్లా ముళ్ళు ఇచ్చాడు అనమాట. సైడ్స్ ఒకటి వైట్ కలర్వి పళ్ళుకి చాలా బాగున్నాయి. సో అంత ప్యారెట్ గ్రీన్ అనమాట. సూపర్ ఉంది అసలు. ఫ్లవర్ ప్రింట్ ఇచ్చాడు అనమాట. చాలా బాగున్నాయి.
ఫ్లవర్ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి, యూనిక్గా అనిపించినాయి. సో ఇది కట్టుకుంటే మనకేంటంటే క్లాసీ లుక్ వస్తుంది అనమాట ఈ saree. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది కలర్ కాంబినేషన్ అయితే, అందుకని వెంటనే తీసేసుకున్నాను అనమాట, అసలు లేట్ చేయకుండా. మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతే మనకు దొరకదని. సూపర్. దీనికి లేసు అట్లా ఏమి ఇవ్వలేదు కానీ ఫ్లవర్ ప్రింట్స్ అయితే ఇచ్చాడనమాట మధ్యలో. saree మొత్తం, saree ఫుల్ బాడీ మొత్తం ఇచ్చాడనమాట ఫ్లవర్ ప్రింట్స్ అయితే. చాలా బాగున్నాయి ఇవి. ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు, చాలా బాగుంది. ఈ ప్రింట్ కూడా చాలా గట్టిగా ఉంది, అసలు పోవట్లేదు, చూసారా పోవట్లేదు, చాలా బాగుంది. ఇది కూడా మంచి సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ అనమాట. ఇది కూడా నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది. ఫైవ్ హండ్రెడ్ అటో ఇటో ఉంటుంది కదా, నాకు ప్రైస్ అంతగా గుర్తులేదు, ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. బట్ saree అయితే మాత్రం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఫైనల్గా saree అయితే మాత్రం చాలా బాగుంది. దీనికి నేనైతే ఫైవ్ రేటింగ్ అయితే ఇస్తాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ అయితే మంచి గ్రాండ్గా వచ్చిందనమాట, ఇంకా మగ్గం వర్క్ కూడా అవసరం లేదు, అంత బాగుంది. హ్యాండ్స్కి చూడండి ఎంత బాగా ఇచ్చాడు, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట మనకి బ్లౌజ్ కానీ కుట్టించుకొని వేసుకుంటే. అండ్ కింద మనకి ఫ్రిల్స్ ఇచ్చాడు అనమాట, సూపర్ ఉంది అసలు బ్లౌజ్ అయితే. అండ్ లోపల కూడా సేమ్, బయట మనకి బయట ఎట్లాగుందో లోపల కూడా అంతే ఇచ్చాడు అనమాట. బట్ ఇది ఇక్కడ ఇది బకరం అనమాట, బకరం ఇచ్చాడు, డిజైన్ చేస్తారు కదా బకరం ఇచ్చాడు. సో బ్లౌజ్కి మొత్తం ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు అనమాట. Gold golden green colour flower design, golden green colour flower design ఇచ్చాడు అనమాట బ్లౌజ్కి మొత్తం. హ్యాండ్స్కి హెవీగా ఇచ్చాడు, బ్లౌజ్కి నార్మల్గా అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది, యూనిక్గా అనిపించింది ఐటమ్ నాకు, చాలా బాగా నచ్చింది నాకైతే. స్పెషల్గా ఉంది, గ్రీన్ అనేది స్పెషల్ కదా, చాలా బాగుంటుంది. గ్రీన్ అనేది ఒక మంచి పాజిటివ్నెస్ నాకైతే, చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ బ్లౌజ్ కుట్టించుకొని ఆ saree కనుక కట్టుకుంటే అసలు అద్దరిపోద్ది లుక్ అయితే, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ saree అనమాట. ఇది కూడా మంచి జార్జెట్ సాఫ్ట్ మెటీరియల్ అనమాట. చూద్దాం ఓపెన్ చేసి ఎలా వచ్చిందో. ఫస్ట్ అయితే కనుక బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్కి అయితే హ్యాండ్స్కి ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడనమాట. అసలు పార్టీస్కి అయితే మంచి హైలైట్ ఉంటుంది బ్లౌజ్ అయితే. అసలు చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో, ఎంత బాగా మెరుస్తుందో బ్లౌజ్కి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ అయితే. saree ఎట్లా వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ ఇచ్చాడు అనమాట. కానీ బ్లౌజ్ బాడీ పార్ట్కి అయితే మనకి ఇవి సీక్వెన్స్ అక్కడక్కడ సీక్వెన్స్ ఫ్లవర్లా ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్కి మాత్రం ఫుల్ వర్క్ ఇచ్చాడు అనమాట. హైలైట్ చేశాడు హ్యాండ్స్కి అయితే మనకి. బాడీ పార్ట్కి మాత్రం అక్కడక్కడ ఇచ్చాడు ఫ్లవర్స్ లాగా. బట్ ఓవరాల్గా అయితే చాలా బాగుంది. మనీ వర్త్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. అంత నీట్గా ఉంది. వర్క్ కూడా ఎట్లా పడితే అట్లా లేదు, మంచి నీట్గా ఇచ్చాడు వర్క్. అండ్ బ్యాక్ సైడ్ కూడా గుచ్చుకోవడాలు అట్లా ఏం లేవు, చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం లైనింగ్ వేసుకుంటాం కదా, అది సెట్ అయిపోద్ది. బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా హెవీ డిజైన్ వస్తుంది అనమాట. ఇవి చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయి నాకైతే. ఫైవ్ హండ్రెడ్ అంటే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ చెప్తారు బయట అయితే, అది meesho లో మనకి ఫైవ్ హండ్రెడ్కే వచ్చాయి. నేను చాలా బెస్ట్ అని చెప్తాను, అసలు మిస్ చేసుకోకండి. వెంటనే వీటికి స్టాక్ అవుట్ అయిపోతే మంచి మంచి రేటింగ్ ఉన్న sarees ని అయితే తీసుకొచ్చాను అనమాట నేను. సో saree విషయానికి వస్తే మొత్తం ఎల్లో కలర్ అని అనమాట. మధ్యలో డిజైన్స్ అట్లా ఏం రాలేదు. మనకి సైడ్స్ అమ్మటి మాత్రం మల్టిపుల్ కలర్ లేస్ని అయితే అటాచ్ చేసి ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది. ఏ బ్లౌజ్ మీదకైనా సెట్ అయిద్ది ఈ లేస్ ఈ లేస్ ఉన్న saree అయితే. మొత్తం పైన కింద సేమ్ ఇచ్చాడు అనమాట. చూసారు కదా saree అంత మస్టర్డ్ ఎల్లో అనమాట. స్పెషల్గా ఉంటుంది మస్టర్డ్ ఎల్లో కట్టుకుంటే మనకి. సూపర్ అంటే సూపర్ అని చెప్తా. క్వాలిటీ అయితే ఆసమ్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ అంటే బెస్ట్ అంటే బెస్ట్ అని చెప్తాను నేను, అంత బాగుంది. రాబోయే ఫెస్టివ్ సీజన్కి అయితే అద్రిపోద్ది sarees అయితే. మనకి ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా అంటే చాలా తక్కువ, అసలు మిస్ చేసుకోకండి. అండ్ వీటి లింక్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి వెంటనే చెక్ చేయండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోద్ది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇంతేనమాట. ఇంకోసారి రావాలి, ఇంకోసారి ఆగిపోయింది. సో అది వచ్చిన తర్వాత కూడా వీడియో తీస్తాను అనమాట, మీకు వెంటనే షేర్ చేసేస్తాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. See on the next video. Bye bye.